గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
ఇప్పుడు రాష్ట్రంలో భయంకరంగా పెరిగిపోతున్న ఆస్తి పన్ను.
ఇది ఏంటంటే మనం ఆస్తి పన్ను గురించి మాట్లాడుకోవాలంటే ముందు ఈ ఆస్తి పన్ను అనేది ప్రముఖంగా చాలా సందర్భాల్లో అన్ని ప్రభుత్వాలు విధిస్తూ ఉంటాయి. అంటే సమ్ లిమిటెడ్ ఆఫ్ టైం ఉంటుంది, ఐదేళ్లకి మూడేళ్లకి ఈ విధంగా పెంచుకుంటూ పోతాయి.
అవును అవును,
కా గత ప్రభుత్వంలో ఐదేళ్లకు పెంచేవాళ్ళు, ఒక్కొక్క రాష్ట్రంలో పరిస్థితుల్లో బట్టి అక్కడ ఆస్తి పన్ను వేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఐదేళ్ళకు ఒకసారి పెంచేవాళ్ళు గత ప్రభుత్వాల్లో. అవును,
ఇక్కడ ఏమైందంటే ఆస్తి పన్ను విషయంలో ముఖ్యంగా గతంలో మన రాష్ట్రంలో తీసుకుంటే రెండు వేల రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఎక్కడ ఆస్తి పన్ను ఇంత ఉంది అని ఎవరు బహుశా ఇల్లులు ఉండే వాళ్ళకి కూడా ఎవరికి తెలిసేది కాదు.
తెలియదు. గత ప్రభుత్వంలో బాబు గారు కూడా పెంచలేదు.
గత ప్రభుత్వంలో బాబు గారు పెంచలేదు. ఇంకొకటి ఏంటంటే ఈ ఆస్తి పన్నుల గురించి ఎక్కడా కానీ ఎవరు భారం అయినా అంత లేదు.
అవును
ఎంత ఏంటంటే ఏదో వస్తూ ఉండేది, ఏదో కట్టుకుంటూ ఉండేవాళ్ళు.
అవును,
ఇప్పుడు ఏమైందంటే నాకు ఒక ఇల్లు ఉంది, నా ఇల్లు వాల్యూ వచ్చి ఒక కోటి రూపాయలు ఉంటుంది అనుకున్నాం.
ఓకే ఓకే
అదేవిధంగా నేను వచ్చి జస్ట్ రెంట్కి ఇచ్చుంటా.
ఓకే,
ఆ రెంట్కి ఇచ్చుండే దాంట్లో ఎంతో కొంత పదివేలు పదహైదు వేలు అంటే సమ్ రెంట్ వస్తుంది.
రెంట్ వస్తుంది. ఓకే,
ఇక్కడ ఏంటంటే గత ప్రభుత్వాలు ఏం చేసేటివి, ఆ ఇంట్లో ఉండే వాళ్ళు ఎంతమంది ఎన్ని ఇల్లు ఉన్నాయో ఎంత రెంట్ తీసుకుంటున్నాం దాన్ని బేస్ చేసుకొని ఆస్తి పన్ను ఉండేది.
అంటే రెంట్ పదివేలు ఉంటే దాన్ని బేస్ చేసుకొని ఆస్తి పన్ను ఉండేది.
దాని పన్ను దాన్ని బేస్ చేసుకొని ఆస్తి పన్ను ఉండేది. అప్పుడు ఏమంటే ఇంటి ఓనర్కి కూడా ఏం భారం అయ్యేది కాదు, తనకు వచ్చే దాంట్లో నుంచి ఈ విధంగా ఆస్తి పన్ను ఈ విధంగా కట్టేవాడు.
అవును
అది రెండు సంవత్సరాలకు ఒకసారి వేస్తారు కాబట్టి ఆ విధంగా అది నో ప్రాబ్లం, రెండేళ్ళు ఐదేళ్ళు.
అవును, ఓకే,
ఇప్పుడు ఏమైందంటే ప్రతి సంవత్సరం పదహైదు శాతం పదహైదు శాతం ఇప్పుడు నా ఆస్తి
సంవత్సరానికి పదిహేను శాతం, చాలా దారుణం.
ఆ విధంగా వేస్తూ ఉంటే ఇప్పుడు ఏమైపోతూ ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కొనుక్కోవాలనుకునే కల ఉన్న వాళ్ళందరూ డ్రాప్ అయిపోతున్నారు. ఏంటంటే వాడు ఇల్లు కొనుక్కుంటాడు, ప్రతి సంవత్సరం పదహైదు శాతం పదహైదు శాతం అది రేపు నలభై శాతం యాభై శాతం అయితే వాడికి ఉండే ఇల్లు కూడా ఏముంటుంది, ఒకటి వాళ్ళకి మిగిలేది ఏముండదు.
అవును, వాళ్ళకి మిగిలేది ఏమి ఉండదు, ఇంకా ఉండదు.
అందుకనే ఏమంటే ఇప్పుడు ఇల్లు ఏముందిలే అబ్బా, మనం ఏదో ఒక రెండింట్లో ఉందాం, లేదంటే ఏమంటే బ్యాంకు లోన్ తీసుకు ఈ విధంగా పెట్టుకున్నాం, మనకెందుకు ఈ తలనొప్పులన్నీ అని
అటు బ్యాంకులకి వడ్డీలు కట్టుకోవాలి, ఇటు అద్దె వస్తున్నదంతా గవర్నమెంట్ తీసేసుకుంది ట్యాక్సుల రూపంలో.
గవర్నమెంట్కి పోతే మాకేముంది ఇంకా మిగిలేదని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఏమంటే సమాజంలో ఇప్పుడు ఎవరికైనా ఒక కల ఉంటుంది, నాకు సొంత ఇల్లు ఉండాలి, నేను కట్టుకోవాలి, బాగుండాలి నా కుటుంబంతో అని.
అవును అవును అవును
ఇప్పుడు ఈ విధంగా పెంచడం వల్ల ఏమంటే మనకే తెలియకుండా ఇల్లులు కొనే వాళ్ళు తగ్గిపోతారు. ఇక్కడ తగ్గిపోవడం వల్ల ఏంటంటే అది రేపు ఇప్పుడు వీళ్ళేదో ఆశపడి అత్యాశపడి పెంచుతూ ఉన్నారు, రేపు అది భవిష్యత్తులో ఏమవుతుందంటే ఎవడు ఇల్లు కొనుక్కు ఎవడు యాడే నుంచి వస్తుంది పన్ను అన్ని ప్రభుత్వాలు టేక్ ఓవర్ చేస్తుంది, మెయింటెనెన్స్ ఎలా చేస్తుంది, ఒకటి ఆలోచించాలి.
అవును అవును అవును
ఈ విధంగా వలసలు వెళ్ళిపోయేదానికి, అదేవిధంగా ఉండేవాళ్ళు కూడా ఏ ముందులే ఇంకా ఈ పక్క రాష్ట్ర పక్క రాష్ట్రాల్లో కొనుక్కున్నాము అక్కడికి వెళ్ళిపోదాం, ఇక్కడ ఏముంది ఎక్కడైనా బతికేది భూమి పైన, మనకు గౌరవం ఉండే దగ్గర బతకదాం, ఈ విధంగా వెళ్ళిపోతారు.
అవును, ఇక ఆస్తులు పక్క రాష్ట్రాల్లో కొనుక్కునే పరిస్థితి వచ్చింది. అవును
అక్కడ ఏమంటే రాష్ట్రంలో జనాభా దానంతట అదే, అంటే పొమ్మన లేక పొగబెట్టారంటారు కదా, ఆ విధంగా జరుగుతూ ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
అవును అవునవును. మరో దారుణమైన విషయం ఏంటంటే ఇంకొక యాభై రోజుల్లో ప్రభుత్వం ఎలక్షన్స్ వస్తున్నాయి, ప్రభుత్వం మారచ్చు మారకపోవచ్చు, ప్రభుత్వం మారే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో కూడా పదిహేను శాతం ఆస్తి పన్ను పెంచి ప్రజల మీద పన్ను భారం వేసే పరిస్థితి కనబడుతుంది జగన్మోహన్ రెడ్డి పాలన.
అదేమంటే ఆయన ఇంకా జీతాలు ఇవ్వాలి, ఇంకొక మూడు నెలలైన ఆపద్ధర్మ ముఖ్యమంత్రిని జీతాలు ఇవ్వాలి, ఇప్పుడు లోన్లు ఇవి రావు.
అవును. అవును.
అందుకని దీని ద్వారా పీడించి దీన్ని తీసుకొని దీని ద్వారా ఇద్దాం అనుకుంటున్నాడేమో అయి ఉండొచ్చు.
ఓకే.
కానీ ప్రజలు ఆలోచిస్తున్నారు, చైతన్యవంతులు అవుతారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ ఆస్తి పన్ను కావచ్చు, నీటి పన్ను కావచ్చు, ఇవన్నీ ఒక పన్నులు వేస్తారు. ఎంతవరకు ఒక స్థాయి వరకు ఒక లిమిట్ అనేది ఉంటుంది.
అవును.
హద్దు మీరి వేస్తే ప్రజలపైన అది భారాన్ని పడితే ఆ భారం భరించలేక వాళ్ళు అప్పులు పాలైపోయి వాళ్ళు మనకెందుకు లేరా అని వెళ్ళిపోతే రాష్ట్రంలో ఎవరు మిగులుతారు?
అవును. అవును.
అది ఒక్కసారి ఆలోచించాలి ప్రభుత్వాలు కూడా.
అవును, ఆలోచించాల్సిన విషయం. మరో విషయం అండి, ఏపీలో విద్య సర్వనాశనం అయిపోతుంది. మేము విద్యని ఉధృతంగా తీసుకెళ్తున్నాం, విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేసాం, చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాం అని చెప్తున్నారు. కానీ స్కూళ్ళల్లో డ్రాప్అవుట్స్ బాగా పెరిగిపోతున్నాయి, విద్యార్థులు చాలా తగ్గిపోతున్నారు.
ఒకటి మనం చూస్తే గత ప్రభుత్వాలన్నీ విద్యా వ్యవస్థని ఎంతో పటిష్టం చేశాయి.
అవును.
అది ఎవరున్నా కానీ విద్యా వ్యవస్థను పటిష్టం చేసుకుంటూ వచ్చారు అంచెలంచెలుగా.
అవును.
ఇక్కడ అత్యాశ ఎక్కువైంది ఇప్పుడున్న ప్రభుత్వానికి. ఏంటంటే ఏదో మేము పబ్లిసిటీ కోసం వాళ్ళ యాడ్ల కోసం వాళ్ళు ఏం చేశారు తెలుసా, ఈ విధంగా వసతి దీవెన, విద్యా దీవెన అని చెప్పారు. ఒకటి ఇక్కడ అమ్మ ఒడి అని చెప్పారు స్కూల్స్లో. ఈ విధంగా ఏమైందంటే ఒకప్పుడు ప్రాపర్గా పిల్లలు వెళ్ళేవాళ్ళు, ప్రభుత్వ పాఠశాలలో చదివేవాళ్ళు, ఉచితంగా విద్య ఉండేది, ఈ విధంగా ఉండేది.
అవును. అవును. అవును.
ఇక్కడ ఏమిటంటే అమ్మ ఒడి ఇస్తాం, ఇది ఇస్తాం. అమ్మ ఒడి ఇవి ఇవ్వడం వల్ల ప్రైవేట్ స్కూల్స్లో కూడా పెరిగారు. ప్రైవేట్ స్కూల్స్లో
ప్రైవేట్ స్కూల్లో విపరీతంగా ఫీజులు పెంచేశారు.
అప్పుడు ఏమైంది, పెంచేశారు ఫీజులు. నేను చెప్తా, ఫీజులు పెంచారు.
అవును.
ఆ ఫీజులు పెంచడం వల్ల ఏమంటే తల్లిదండ్రులకి ఇప్పుడు భారంగా మారుతుంది. ఏంటంటే ఆయన ఇచ్చేది పదహైదు వేలు, ఆ పదహైదు వేలలో కూడా వీళ్ళు పెంచిన రేట్లు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి?
అవును. అవును.
సంవత్సరానికి ఇచ్చేది పదహైదు వేలు.
అవును.
ఇప్పుడు వాళ్ళ కుటుంబం పైన ఎంత భారం పడుతూ ఉంది?
అవును.
ఇప్పుడు రేట్లు అన్నిటిపైన అన్నిటిపైన రేట్లు పెంచేశారు.
పెరిగిపోయినాయి.
ఈయన బటన్ నొక్కుతాడు కానీ డబ్బులు పడదు. అది కూడా పదహైదు వేలు అన్నాడు.
అవును.
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అన్నాడు. ఇప్పుడు ఒకరే అంటున్నారు.
అవును.
ఆ ఒక్కరిలో కూడా పన్నెండు వేలు పదమూడు వేలు కొంతమందికి అయితే అది కూడా పట్టుకుని ఈ విధంగా కట్ చేస్తూ ఈ విధంగా ఒక వ్యత్యాసం అనేది చూపిస్తూ ఉన్నాడు. ఆ విధంగా చూపించడం వల్ల ఏంటంటే పిల్లలు ఏం పోతాం లేరబ్బా, ఆయన చదివిపిస్తాడు, ఒక పిల్లడికి ఒక పిల్లని చదివించుకుంటే చాలు, ఇంకొక పిల్లని ఇంట్లోనే పెట్టుకుని లేదు ఇంకేదైనా పనికి పంపించుకున్నాం అనేది తీరులో తయారైంది.
అవును. అవును.
ఇచ్చేసి సక్రమంగా అందరికి ఇవ్వాలి, అది ఇవ్వకుండా ఈ విధంగా చేస్తూ ఈ విధంగా ఉన్నాడు.
అవును.
ఇది ఎన్నో రోజులు లేదండి. ఇంకా రేపు Chandrababu నాయుడు గారు వస్తే భవిష్యత్తులో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అంటున్నాడు, ప్రాపర్గా ఉంటుంది.
అవును.
ఇంకొకటి ఏంటంటే స్కూళ్ళు విలీనం చేశాడు. ఆ స్కూళ్ళు విలీనం చేయడం వల్ల ఏమైందంటే పాఠశాలలో ఇక్కడ ఒక కిలోమీటర్ నుంచి పది కిలోమీటర్లు వెళ్ళాల్సిన స్థాయికి వచ్చేసింది.
వచ్చింది. అవును.
ఒకప్పుడు దగ్గర దగ్గరలో ఉన్నట్టే చిన్నపిల్లలు ఏమంటే ఆ స్కూల్కి పోయేవాళ్ళు, చదువుకునేవాళ్ళు.
దగ్గర దగ్గరలో ఉన్న స్కూళ్ళన్నీ ఎత్తేశారు.
ఇప్పుడు అంత దూరం పోతే పిల్లలు ఏం పంపిస్తాం లేబ్బా అంత దూరం అని చెప్పి ఈయన ఈయనకే తెలియకుండా ఈయన పబ్లిసిటీ పిచ్చులకు తగ్గించేశాడు.
అవును. అవును. అవును.
మళ్ళీ వచ్చి ఈ విద్యా వ్యవస్థలో టీచర్ రిక్రూట్మెంట్ అనేది జరగలేదు.
అవును.
ఈ ఐదేళ్లలో ఒక టీచర్ రిక్రూట్మెంట్ జరగనప్పుడు ఉపాధ్యాయులు ఎక్కడి నుంచి వస్తారు?
ఉప- ఉపాధ్యాయులు పెంచలేదంటే అక్కడ ఆటోమేటిక్గా ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళు తగ్గిపోయినట్టే కదా.
అవును.
ఆ, ఈ రోజు నువ్వు ఈ విధంగా తగ్గించేసి ఈ విధంగా భ్రష్టు పట్టించేసి వీళ్ళు ఏంటంటే ఒక వీడియో ప- చూపిస్తారండి.
ఓకే.
అరకొకు పోయే దగ్గర ఒక స్కూల్ని చూపించి అది ఎప్పటి నుంచో బాగుంది.
అవును.
ఆ, దానికి ఏమంటే వీళ్ళు రంగులు పిచ్చితో రంగులు వేశారు.
అవును.
రంగులు వేసి పెట్టేసి మేము జగనన్న దా- పాలన ఆ ఒక్కటే అన్నిట్లో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం వైరల్.
వైరల్ చేస్తారు.
ఆ ఒక్క స్కూలే, ఆ ఒక్క స్కూలే ఎప్పుడు చూసినా ఎందుకంటే అదే స్కూల్ చూపిస్తున్నారు.
ఆ ఒక్క స్కూలే. ఎప్పుడు చూసినా. దాదాపు మూడేళ్ల నుంచి అదే స్కూల్ చూపిస్తున్నారు.
అది ఎప్పుడు Chandrababu నాయుడు ఉన్నప్పటి నుంచి బాగుంది.
అవును.
దానికి ఏమంటే వీళ్ళు రంగులు వేశారు.
అవును.
రంగులు మీన్స్ వీళ్ళ వీళ్ళ పార్టీ రంగులు వేసుకొని చూపించారు.
అవును. అవును.
ఇంకొకటి ఏంటంటే దాన్ని గమనిస్తే నేను బాగా గమనించా ఈ మధ్య, ఏంట్రా నాయన ఈ విధంగా అంటున్నారు, ఈ స్కూల్ ఏంటో ఒకసారి దీంట్లో గమనించి మీరేం గమనించారో చూడండి అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టారు.
ఆ,
నేను గమనించా, వాళ్ళు గమనించమంటున్నారు కదా ఏం అద్భుతం ఉందో అని గమనిస్తే ఏమైంది తెలుసా, ప్రహారీ గోడ ఉంటుంది కదా, దానికి రంగులు వేయలేకపోయినారు.
ఆ, అవును, దానికి రంగులు వేయలేదు.
ఇంకొకటి ఏంటో తెలుసా, మనకి ఏ పాఠశాలకైనా ఒక మెయిన్ ద్వారం ఉంటుంది, ఆడ గేట్ ఉంటుంది, ఆ గేట్ ఇరిగిపోయి ఉంది, ఆ గేటుకి రంగులు లేవు, ఆ, సి- ఆ, సిలుం పట్టిపోయి ఉంది.
అవును, అవును. ఆ, లేవు. ఓకే.
మళ్ళీ ఏంటంటే ఆ స్కూల్ పేరు ఉంటుంది కదా, అది కూడా లేదు.
ఓకే.
అది నేను మీకు విజువల్ ఇస్తాను, మళ్ళీ ఆ, చూడండి.
ఓకే. ఓకే,
ఇక్కడ ఆ విధంగా చేశాడు.
మరో విషయం ఏంటంటే గత ప్రభుత్వాల కాలంలో ఉద్యోగ అవకాశాలు ఉండేవి, తల్లిదండ్రులకి మంచి ఉద్యోగాలు ఉండేవి, ఆ సంపాదన బాగుండేది, నిత్యావసరాల ధరలు ఖర్చులు చాలా తక్కువ ఉండేవి, అద్దులు లాంటివి, చెత్త పన్నులు లేకపోవడం, కరెంటు బిల్స్ తక్కువ ఉండటం, ఇవన్నీ త- ఉండటం వలన వాళ్ళు ఏంటంటే పిల్లల్ని చక్కగా ప్రశాంతంగా చదివించుకునేవాళ్ళు ఇదివరకు స్కూళ్ళల్లో. ఇప్పుడు ఏంటంటే అన్నీ విపరీతంగా పెరిగిపోయి, అన్ని నాలుగు పక్కల ధరలు పెరిగిపోయి విపరీతమైన ధరలతోటి విద్యాదీవెన ఇస్తే తప్పితే చదివించలేని పరిస్థితి. ప్రభుత్వం ఏమో విద్యాదీవెన ఇవ్వదు.
ఆహా, నేను ఒక్కటి చెప్తానండి, విద్యా దీవెన వసతి దీవెన అనేది ఆ, ఈయన సృష్టించాడు.
అవును.
గత ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ వ్యవస్థ ఉండేది, ప్రాపర్ గా ఉండేది.
ఉండేది,
ఏంటంటే కాలేజు గవర్నమెంట్ ఏమన్నా ఉంటే వాళ్ళు వాళ్ళు తేల్చుకునేవాళ్ళు, థర్డ్ పార్టీ ఉండేది కాదు.
Yes. అవును. అవును.
ఇప్పుడు ఏం చేశాడు తెలుసు, ఈయన పబ్లిసిటీ పిచ్చితో విద్యా దీవెన వసతి దీవెన అన్నాడు, ప్రాపర్ ఫీజు రియంబర్స్మెంట్ రద్దు చేశాడు.
ఆ. ఓకే.
ఇదేంటంటే కాలేజ్ అకౌంట్ లో పడదు, తల్లిదండ్రుల అకౌంట్ లో పడుతుంది అంటారు.
ఓకే.
తల్లిదండ్రులకు కూడా ఎంత వేస్తాడో వార సంవత్సరానికి రెండు మూడు సార్లు బటన్ నొక్కుతా అంటాడు.
ఓకే.
ఒకేసారి వేయడు, వేసేది కూడా ఒకసారి రెండు వేలు, ఒకసారి మూడు వేలు. ఎందుకంటే దీంట్లో కూడా ఒక పెద్ద స్కామ్ ఉంది.
ఓకే.
ప్ర- చేసే ప్రతిసారి వాళ్ళ సాక్షి పేపర్లు యాడ్ ఇచ్చుకోవచ్చు, దానికి ప్రజాధనాన్ని దానికి లూటీ పెడతారు వీళ్ళు సాక్షి యాడ్లు.
అవును. అవును.
ఈయన వచ్చి అక్కడ ఏమన్నా విద్యా గురించి మాట్లాడుతా అంటే మాట్లాడు, ప్రతిపక్షాలను తిడతాడు.
మాట్లాడు. అవును.
ఆ, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కాలేజీల్లో ఏమైంది తెలుసా పరిస్థితి, ఏ, మీ అకౌంట్లోనే కాలేజీ విద్యా సంస్థలకు సంబంధించి అధినేతలు ఏమంటున్నారు తెలుసా, ఫీజు రియంబర్స్మెంట్ అనేది మీ అకౌంట్లో పడుతుంది కదా, మీరు తీసుకోండి, లేట్ అయినా ప్రభుత్వం మీకు వేస్తుంది కదా.
ఆ,
ఒకప్పుడు మేము అలాగే చేసేవాళ్ళం, మాకు లేట్ అయినా మేము ప్రభుత్వానికి తెలు మీరు అక్కడ తేల్చుకోండి.
అవును. ఓకే.
ఇక్కడ మాకేం చేస్తారంటే ఫీజు కట్టేయండి మీరు, ఎందుకంటే మాకు ఇప్పుడు కాలేజీలు రన్ అవ్వాలంటే మేము కూడా టీచర్లకు జీతాలు ఇచ్చుకోవాలి, మెయింటెనెన్స్లు చేసుకోవాలి కదా.
ఓకే. ఓకే.
అవును.
మాకు దాని ద్వారానే కదా అవుతుంది, మీరు కట్టేయండి అని చెప్తే ఇప్పుడు ఏం చేస్తారు తల్లిదండ్రులు?
అవును.
అప్పులు చేసి కొంతమంది కడతారు, కొంతమంది కట్టలేక వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి.
అవును.
తీరా చూస్తే అక్కడ విద్యా దీవెన వసతి దీవెన ఎవరికి పడటం లేదు.
పడట్లేదు. బటన్ నొక్కుతున్నారు కానీ డబ్బులు పడట్లేదు.
బటన్ నొక్కుతారు, ఆ బటన్ నొక్కిన దానికి డబ్బులు పడవు.
డబ్బులు పడవు.
ఆయన బటన్ షోకు నొక్కుతాడు కానీ డబ్బులు ఎవడి అకౌంట్లో పడవు.
అవును. అవును.
అంటే ఈ విధంగా చూడండి, వ్యవస్థని భ్రష్టు పట్టించాడు తన పబ్లిసిటీ పిచ్చి కోసం.
అవును. ఓకే.
ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్లు రాక ఎంతమంది నష్టపోయారో తెలుసా అండి?
అవును. అవును.
ఈరోజు నేను రాష్ట్రం మొత్తం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం పులివెందుల నియోజకవర్గంలో వాళ్ళ కుటుంబాన్ని ఎన్నో ఏళ్లగా గెలిపిస్తున్నారు కదా, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి వాళ్ళ కుటుంబమే కదా.
అవును. అవును. అవును.
ఆ నియోజకవర్గంలో వేంపల్లె అనే ఒక మండలం ఉంది, ప్రధాన మండలం, పులివెందుల తర్వాత అదే పెద్ద మండలం.
ముంది వేంపల్లి. అవును. అవును.
ఆ మండలంలో నేను ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినప్పుడు కొంతమంది గ్రాడ్యుయేట్స్తో మాట్లాడేటప్పుడు వాళ్ళు అన్నారు, ఏమమ్మా ఈ విధంగా ఎవరు కోటేస్తారంటే ఒక ఆడబిడ్డ, నేను నార్మల్ కాన్వర్జేషన్ చేస్తూ ఉంటే ఓటింగ్ సిస్టమ్ గురించి, అప్పుడు ఆమె చెప్పింది, అన్నా నేను జగన్కైతే ఏ తెలుసుకోలేదన్నా అనింది.
ఓకే. ఓకే.
ఏమమ్మా ఎందుకమ్మా అంటే, నాకు ఫీజు రియంబర్స్మెంట్ అన్నా, వసతి దీవెన విద్యా దీవెన అది రాలేదన్నా, అది రాకపోవడం వల్ల నా సర్టిఫికేట్లు కాలేజీలోనే ఆగిపోయాయన్నా, నేను బీటెక్ చేశానన్నా, ఈరోజు నా కాలేజీ నుంచి సర్టిఫికేట్లు రాలేదు, దానివల్ల నేను ఏమైపోయా అంటే నేను ఇటు ఫర్దర్ స్టడీస్కి వెళ్ళాక ఇప్పుడు ప్రాపర్ జాబ్కి వెళ్ళాక పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్నానన్నా అనింది ఆడబిడ్డ.
ఓకే. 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 అయ్యో. అయ్యో.
ఇప్పుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డికి ఓటేసిన ఆడ సాక్షాత్తు వాళ్ళ శాసనసభ్యుడు కూడా జగన్మోహన్ రెడ్డికే ఓటేసింది ఆ బిడ్డ.
జగన్ మోసపురెడ్డి. ఓకే.
ఆ ఆయనకు ఓటేసిన ఆ బిడ్డకే న్యాయం చేయలేకపోయాడు. ఇది ఒక్క సంఘటన, ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉంటాయి.
సరిపోయాడు. ఎన్నో కోకలు లక్షల్లో ఉన్నాయి, లక్షల్లో.
ఇంతమందికి అన్యాయం చేసిన నువ్వు ఈరోజు విద్యా వ్యవస్థను బాగు చేసావు. నీ నియోజకవర్గంలో ఉండే నీకు ఓటేసిన ప్రజలకే నువ్వు న్యాయం చేయలేని నువ్వు ఈరోజు విద్యా వ్యవస్థను బాగు చేస్తున్నావా?
అవును. సో రాబోయే ఎన్నికల్లో ఈ బటన్ మోసపురెడ్డి, జగన్ మోసపురెడ్డికి ఓట్లు వేస్తారంటారా ప్రజలు? మళ్ళీ
ఒకటి, ఈ బటన్ మోసపురెడ్డికి, ఈ జగన్ మోసపురెడ్డికి ఆల్రెడీ ట్రైలర్ చూపించారు. ట్రైలర్ ఎక్కడ?
చూపించారు. ఓకే.
గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో నూట ఎనిమిది నియోజకవర్గాలు, మూడు ప్రాంతాలు చెప్తాను చూడండి.
ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో సీమ జిల్లాల్లో. అవును.
ఇక్కడ గ్రేటర్ ప్రకాశము, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్.
అవును.
అంటే ఇవన్నీ ఈ బెల్ట్ మొత్తము జగన్మోహన్ రెడ్డి గారికి పంతొమ్మిది వేల పంతొమ్మిదిలో దాదాపుగా మెజారిటీ ఇచ్చింది, దాదాపుగా ఆల్మోస్ట్ స్వీప్.
కంచుకోట. అవును. ఆల్మోస్ట్ స్వీప్ అవుట్. అవును.
ఆ ప్రకాశం జిల్లాలో కొన్ని స్థానాలు, అనంతపురంలో రెండు, చిత్తూరులో ఒకటి తప్పితే మిగతా అంతా వీళ్ళు స్వీప్.
అంటే వైసీపీకి కంచుకోట లాంటివి అంతా వీళ్ళు స్వీప్ చేశారు. అవును.
అలాంటి దాంట్లో ఏ విధంగా ఓడిపోయారు తెలుసా?
అవును.
ఈ ప్రకాశము, ఈ నెల్లూరు, చిత్తూరు దాంట్లో ముప్పై వేల పైగా మెజారిటీతో జగన్ ఓడిపోయాడు.
ఈవెన్ పులివెందుల్లో రెండు వేల ఏడు వందల ఓట్ల మెజార్టీ వచ్చింది, గెలిచింది.
పులివెందుల్లో కూడా అప్పుడు మెజారిటీ వచ్చింది. అక్కడ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారు గెలవడం జరిగింది.
అవును.
ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, వీళ్ళేది వైజాగ్, అక్కడ వాళ్ళు ముప్పై వేల ఓట్లతో ఈ జగన్ ఓడించారు.
అవును.
అంటే నూట ఎనిమిది నియోజకవర్గాలు ఆల్రెడీ జగన్ ఓడిపోయాడు.
ఓడించారు, ఓడిపోయాడు. అవును.
నూట ఎనిమిది నియోజకవర్గాల్లో జగన్ ఓడిపోయాడు అంటే ప్రభుత్వం కూలిపోబోతుంది.
సో
ఈ రోజు యువత ఇంకా కసిగా ఉన్నారు. ఎందుకో తెలుసా?
ఓకే.
అప్పుడన్న ఓట్లు గ్రాడ్యుయేట్సే ఓట్లు వేశారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ సామాన్యులు కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ రానోళ్ళు, ఇదే విధంగా వీళ్ళ వల్ల మోసపోయిన వాళ్ళు, ఉద్యోగాలు రాకున్న యువత ఎంతోమంది ఉన్నారు.
సామాన్యులు కూడా. అవును. ఆ.
వీళ్ళందరూ కలిస్తే జగన్మోహన్ రెడ్డిని నూట డెబ్బై ఐదు స్థానాల్లో భూస్థాపితం చేస్తారు.
ఆ. సో రాబోయేది విజనరీ లీడర్ Chandrababu నాయుడు గారే అంటారు.
ఖచ్చితంగా విజనరీ Chandrababu గారే వస్తారు.
ఆ.
ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి బొమ్మ కనబడుతూ ఉంది ఆల్రెడీ.
ఆ.
ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ ఏ విధంగా చేశారో ఒక్కసారి చూడండి.
ఓ. ఉమ్.
చిత్తు చిత్తుగా వీళ్ళని ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అవును. ఓకే, thank you అండి, చాలా మంచి విషయాలు చెప్పారు. నమస్తే అండి. రైట్.
Thank you అండి.